హాయ్ హలో అండి, నమస్తే, welcome back to my channel. Me channel monetisation అయిందా? అయిపోయి 3 ఇయర్స్ అయిందా? మీరు యూఎస్ ట్యాక్స్ అనేది ఫిల్ చేసి 3 ఇయర్స్ అయిందా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే. ఒకవేళ అలా కాకుండా అసలు మా ఛానల్ మానిటైజేషనే అవ్వలేదండి అనుకుంటే ఈ వీడియో స్కిప్ చేయొచ్చు. లేదండి నేను తెలుసుకోవాలనుకుంటానని అంటే ఫుల్గా అయితే వీడియో చూసేయండి. ఇంతకీ విషయం ఏంటంటే, మనం 2022లో మానిటైజేషన్ కోసం యుఎస్ ట్యాక్స్ అనేది ఫిల్ చేస్తాం కదా, అది 3 ఇయర్స్కి కంప్లీట్ అవబోతుంది. 3 ఇయర్స్ అంటే డిసెంబర్ 31 కల్లా కూడా మనం యుఎస్ ట్యాక్స్ అనేది ఫిల్ చేయకపోతే మీకు వచ్చే మనీ కూడా యాడ్సెన్స్లో లాక్ అయిపోతాయి అన్నమాట. మన యాడ్సెన్స్లోకి మనీ వచ్చి అకౌంట్కి రాకుండా ఆగిపోతాయి. సో దీనికోసం ముందుగా మనం యాడ్సెన్స్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. యాడ్సెన్స్లో చెక్ చేసుకుంటే అక్కడ మీకు రెడ్డిష్లో కనిపిస్తుంది, రెడ్ బ్లాక్ లాగా కనిపించి ట్యాక్స్ ఫామ్ అనేది ఫిల్ చేయండి అని ఆటోమేటిక్గా చూపిస్తుంది. అలా చూపించడం వల్ల ఏంటంటే మనం ముందుగానే ట్యాక్స్ అనేది పెట్టుకోవచ్చు. లేదంటే మనకి మెయిల్ కూడా వస్తుంది యూట్యూబ్ నుంచి, మీరు ట్యాక్స్ యూఎస్ ట్యాక్స్ అప్డేట్ చేసుకోండి అని. మెయిల్స్ వేటికి పెడితే వాటికి రెస్పాన్స్ అవ్వకండి. ఖచ్చితంగా యూట్యూబ్కి @youtube.com అని అయితే ఉంటుందన్నమాట. యూఎస్ ట్యాక్స్ ఫిల్ అయిందా లేదా, మీరు ఏ ఇయర్లో యాడ్సెన్స్లోకి ఎంట్రీ ఇచ్చారు, ఇవి ఫుల్గా తెలుసుకొని ముందుకు వెళ్ళండి. సో మీరు 3 ఇయర్స్ నుంచి మానిటైజేషన్ అయ్యి మనీ తీసుకుంటున్నట్టయితే ఒకసారి యాడ్సెన్స్ అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని యూఎస్ ట్యాక్స్ అనేది మళ్ళీ ఫిల్ చేసుకోండి. ఇంకా మన యాడ్సెన్స్ అనేది రన్నింగ్లో వస్తుందన్నమాట. సో జస్ట్ ఇది గుర్తు చేయడం కోసమే నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నాకు ఇంకా 1 ఇయర్ టైం ఉంది కాబట్టి నేను అప్డేట్ చేసి ప్రత్యేకంగా మీకైతే చూపించలేను. సో ఒకసారి మీరు యాడ్సెన్స్ చెక్ చేసుకోండి. Thank you.